గాయత్రి జపం అనేది ప్రజ్ఞాపరాధాన్ని దూరం చేస్తుంది. గాయత్రి లోపల మా బుద్ధులను ప్రేరేపించమని ఉంది. బుద్ధులను ప్రేరేపించడం అంటే దీనిలో మూడు భాగాలు ఉన్నాయి. జ్ఞానము, జ్ఞాపకము, నిగ్రహము. ఇవి మూడిట్లో ప్రేరణ వస్తేనే బుద్ధి ప్రేరణ చెందినట్టు. అంటే మనలో జ్ఞానం కలగాలి, జ్ఞాపకం కలగాలి, నిగ్రహణ కలగాలి. కలిగినప్పుడు మనము మన బుద్ధి ప్రేరేపించబడుతుంది, అది మంచి వైపు వెళ్ళగలుగుతుంది. మంచి వైపు బుద్ధి వెళితే మంచి కర్మలు చేస్తాం. మంచి కర్మలు చేస్తే సుఖం లభిస్తుంది. బుద్ధిని ప్రేరేపించమని భగవంతుని ఎందుకు ప్రార్థిస్తామంటే మన యొక్క ముఖ్య ఉద్దేశము ఆనందం లభించాలని. ఆనందం లభించాలంటే బుద్ధి బాగుండాలి. బుద్ధి లోపల జ్ఞానము, జ్ఞాపకము, నిగ్రహణ ఇవి మూడు అవసరమే. జ్ఞానం ఉంది కానీ జ్ఞాపకం రాలేదు, ఏం లాభం? జ్ఞాపకం వచ్చింది కానీ నిగ్రహణ లేదు, మళ్ళీ చెడు చేస్తాము. కనుక జ్ఞానము, జ్ఞాపకము, నిగ్రహమును ప్రేరేపించడాన్ని బుద్ధిని ప్రేరేపించమని అడిగినట్టు. కనుక బుద్ధిని ప్రేరేపించమంటే ఈశ్వరుడు మనకు జ్ఞానాన్ని కలిగిస్తాడు, జ్ఞాపకాన్ని కలిగిస్తాడు, నిగ్రహణ శక్తిని ఇస్తాడు. అప్పుడే మనము మంచి కర్మలు చేస్తాం.